ఒక యువతి ఆత్మహత్య చేసుకుంటే, ఉద్యోగం రాకుండా ఆత్మహత్య చేసుకుంటే కనీసము స్పందించకుండా మానవత్వం లేని మానవ మృగంగా మారి జరిగిన పొరపాటును గుర్తించకుండా ఆ కుటుంబంలో ఉన్న మనోధైర్యం నింపకుండా ఆత్మహత్య చేసుకోకండి నేనున్నా అని చెప్పి ఒక పెద్దనగా నువ్వు కనీసం వాళ్ళకు యువతకు భరోసా కల్పించే ప్రయత్నం చేయకుండా ఉద్యోగం కోసం ఆత్మహత్య చేసుకున్న యువతి విషయంలో కూడా పోలీస్ అధికారుల వద్ద తప్పుడు ప్రచారం చేస్తూ కనీసం మరణించిన యువతి బతుకును కూడా ఎందుకు నాశనం చేస్తావు రాష్ట్ర ముఖ్యమంత్రి? ఎందుకు ఆ కుటుంబాన్ని ఇలా అవమానానికి గురి చేస్తున్నావు? అరే ఆ కుటుంబ సభ్యులకు చెప్పింది వాస్తవము. ఇవాళ నీ వ్యవహార శైలి వల్ల, నీ నీచమైన బుద్ధుల వల్ల, నీ దుర్మార్గపు ఆలోచన వల్ల ఆ కుటుంబం ఇలా విలవిలలాడుతుంది. కూతురు చనిపోయిన దానికంటే ఎక్కువ, కూతురు మరణించిన దానికంటే ఎక్కువ, ఆత్మహత్య కంటే ఎక్కువ నీ పోలీస్ నీ చెప్పు చేతిలో నీ మో చేతు నీళ్ళు తాగే పోలీస్ అధికారుల వ్యవహార శైలి వల్ల, పోలీస్ అధికారుల తప్పుడు ప్రకటనల వల్ల ఆ కుటుంబం కుమిలి కుమిలి చచ్చిపోతుంది. ఇవాళ గింత చిల్లర రాజకీయాలా నీకు? అయిపోయి రేపు ఏం చేస్తావు? లెటర్లను క్రియేట్ చేస్తావు. ఇక అమ్మాయి లవ్ ఫెయిల్ అయిందని చెప్పి రాసినట్టు ఏదో లెటర్లు క్రియేట్ చేస్తావు, మన సమాజాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తావు. నీకు ఫోన్ చేసిందా అమ్మాయి? పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిందా? అరే పోలీసు అమ్మాయి ఫోన్ చేసిందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు ఇవాళ. అందుకే తెలంగాణ యువత అర్థం చేసుకోండి, విద్యార్థి లోకం అంతా అర్థం చేసుకోండి ఇవాళ.